వాళ్ళ అదుపులో పెట్టుకున్న కొంతమంది ఆదివాసులని ఎన్కౌంటర్ అని కట్టుకథ అల్లారు. ఎట్లా అంటే వీళ్ళు ముగ్గురిని చంపివేస్తే ఎన్కౌంటర్ కాదు అని ప్రజాస్వామ్య ప్రజలు కానీ ప్రజాస్వామికవాదులు కానీ తెలుసుకో తెలిసిపోతుందనే ఆలోచనతోటి ఈ ముగ్గురిని చంపడం వెనక ఏంటంటే ఇరవై ఎనిమిది మంది ఉన్నారు అంటే ఎన్కౌంటర్ జరిగింది, ఇది అడవులలో ఎన్కౌంటర్ జరిగిందని ఒక కట్టుకథ అల్లడానికి ఈ నంబాల కేశవరావు ఉన్న కామ్రేడ్ ముగ్గురిని ఇది ఎన్కౌంటర్ అనే కట్టుకథ అల్లిన కేంద్ర ప్రభుత్వం వాళ్ళు చేస్తున్నది ఏంది? పేద ప్రజలకు, బలహీన అణగారిన వర్గాల ఆదివాసుల పక్షాన రాజ్యాంగం కల్పించిన ఆదివాసీలకు కల్పించిన ఈ పేసా చట్టం కావచ్చు అండ్ ఈ అటవీ హక్కుల చట్టం కావచ్చు, వీటిలో పేర్కొన్న రాజ్యాంగంలో పొందుపరిచిన హక్కుల ప్రకారమే వాళ్ళకు హక్కులు దక్కాలనే కా కారణంతో వాళ్ళు మావోయిస్టులు ఆదివాసులకు అండగా చేస్తున్న ఈ ఉద్యమాన్ని అణిచివేయాలనే అందులో భాగంగానే అందులో ముఖ్యంగా అక్కడ ఉన్న ఖనిజ సంపదను, అక్కడ యురేనియం కావచ్చు, బాక్సైట్ కావచ్చు, తదితర విలువైన ఖనిజ సంపదను కార్పొరేట్ శక్తులకు అప్పగించడానికి గతంలో చేసుకున్న ఎంఓయూలు అవి అమలు చేయడం లేదు కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం జరిగిన ఎంఓయూలు ఇంతవరకు ఇంప్లిమెంటేషన్ కాలేదు. కానీ ఈ బీజేపీ ప్రభుత్వం మీద ఉన్న విదేశీ శక్తులు కావచ్చు, ఇక్కడ ఉన్న కార్పొరేట్ శక్తులు కావచ్చు, వాళ్ళకు ఖనిజ సంపదను దోచిపెట్టడానికి ఈ ఆదివాసులను పంపాలి, ఆదివాసులకు అండగా ఉన్న ఈ మావోయిస్టులను అంతం చేయాలనే ఒక ఉద్దేశంతో ఈ కేంద్ర ప్రభుత్వం ముఖ్యంగా Modi Amit Shah twenty six జా March two thousand twenty six వరకు ఈ విప్లవోద్యమాన్ని, ఈ మావోయిజాన్ని అంతం చేయాలని అందులో భాగంగానే జరుగుతున్న ఇది కుట్ర. ముఖ్యంగా కర్రెగుట్టలలో వేలాది బలగాలతోటి, డ్రోన్లతోటి, యుద్ధ విమానాలతోటి అంత భయోత్పాతం సృష్టించి అంతమంది నక్సళ్లను చంపేసినా కానీ మేము శాంతి చర్చలకు సిద్ధంగా ఉన్నామని నాలుగు సార్లు పత్రిక ప్రకటన ప్రభుత్వాలకు మెసేజ్ పంపడం జరిగింది. ఏది మావోయిస్ట్ పార్టీ మా ఆదివాసులు చనిపోకూడదు, వాళ్ళు బతకాలనే ఉద్దేశంతో వాళ్ళు చర్చలకు వచ్చిండ్రు. దానికి ప్రజా సంఘాలు కావచ్చు, పౌర హక్కుల సంఘాలు కావచ్చు, రాజకీయ పార్టీలు, అన్ని సబ్బండ జాతులు, వర్గాలు, కులాలకు అతీతంగా అన్ని విప్లవ పార్టీలకు తో పాటు ఈ వామపక్ష కమ్యూనిస్ట్ పార్టీలు, అందులో ముఖ్యంగా టీఆర్ఎస్ పార్టీ కూడా, కేసీఆర్ కూడా లక్షలాది జనాభా, ఐదు ఆరు లక్షల జనాల ముందు కూడా అతను ఒక తీర్మానం కూడా చేయడం జరిగింది. అందరి ముందు కూడా మనం లీటర్ రాసి పంపిద్దామా కేంద్ర ప్రభుత్వానికి, చర్చలు చేద్దామా, ఈ మరణహోమాన్ని ఆపేద్దామా, కేంద్ర ప్రభుత్వం చేస్తున్న మరణకాండను కూడా కేసీఆర్ లక్షలాది జనాల్లో మాట్లాడడం వల్ల జనాలు కూడా ఆమోదించి తప్పకుండా చర్చలు జరగాలి అని వాళ్ళందరూ కూడా ప్రకటించడం జరిగింది. అంతలోనే కాంగ్రెస్ ప్రభుత్వం కూడా, రేవంత్ రెడ్డి కూడా ఇది సామాజిక ఆర్థిక సమస్యను చూస్తామని చెప్పారు. మేము కూడా సెంట్రల్ కూడా మా కేంద్ర కమిటీ కూడా మేము లెటర్ రాస్తాము, మాకు కూడా సుముఖంగానే ఉన్నాం, శాంతి చర్చలు జరగాలని మాకు ఆలోచన ఉంది అన్నట్టు వాళ్ళకి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ప్రకటించింది. హిందూ సబ్బండ జాతులు చేస్తున్న ఈ పోరాటానికి కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా ఎలాంటి చలనం లేదు. ఈ మరణకాండను, నక్సలిజాన్ని, ఈ మావోయిజాన్ని అంతం చేయాలనే ఉద్దేశంతో ఈ మావోయిజాన్ని అంతం చేసినాక, ఈ నక్సలిజాన్ని అంతం చేసినాక వాళ్ళ అంతిమ టార్గెట్ ఏంటంటే ముస్లింలను, తదనంతరం ఏంటంటే ఈ క్రైస్తవాలను అంతమొందించి ఈ భవిష్యత్తులో ఈ మతోన్మాద మాకు హిందూ రాజ్యం స్థాపించాలని వాళ్ళు కలలుకంటున్నారు. ముఖ్యంగా ఇక్కడ వాళ్ళు చేస్తున్న ఈ మరణకాండను ప్రజాస్వామికవాదులుగా అండ్ పౌర హక్కుల సంఘంగా మేము ఖండిస్తున్నాము. ఈ ఏదైతే నంబాల కేశవరావును హత్య చేసిర్రో దాని మీద సుప్రీంకోర్టు న్యాయమూర్తి విచారణ జరిపించాలని, భవిష్యత్తులో తప్పకుండా ఇప్పటికైనా చర్చలకు వచ్చి ఈ సమస్యను శాంతియుతంగా పరిష్కరించి వాళ్ళు పెట్టే డిమాండ్స్ ఏముంటాయి అలా కాకపోతే ఆదివాసుల పక్షాన అక్కడ ఉన్న వాళ్ళు విద్యుత్ సౌ సౌకర్యం కల్పించాలని అడగవచ్చు, లేకపోతే వాళ్ళ భూమి కావాలని అడగవచ్చు, ఆడ వాళ్ళ ఖనిజ సంపద మన దేశానికి చెందాలని అడుగుతుండొచ్చు. విదేశీ కార్పొరేట్ శక్తులకు అప్పగించకుండా మన దేశ సంపదన మనకే కావాలని వాళ్ళు డిమాండ్ చేస్తున్న పాపాన వాళ్ళను చంపడానికి, వాళ్ళని అంతమొందించడానికి ఏదైతే మోడీ అమిత్ షా వాళ్ళు పూనుకున్నారో భవిష్యత్తులో వాళ్ళకి రాజకీయ సన్యాసం, భవిష్యత్తులో ఇదే ప్రజలు తిరుగుబాటు చేసి వాళ్ళకి ఈ పదవులు శాశ్వతం కాదు, ఏదో ఒక రోజు వాళ్ళకి ప్రజలే బుద్ధి చెప్తారని డిమాండ్ చేస్తూ ఇప్పటికైనా చర్చలకు వచ్చి దీన్ని శాంతియుతంగా పరిష్కారం చేయాలని మేము కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం.
మావోయిస్టు కేంద్ర కమిటీ కార్యదర్శి నంబాల కేశవరావుతో పాటు మరో ఇరవై ఏడు మంది మావోయిస్టులను, అదేవిధంగా ఆసి ఆదివాసులను హత్యలను తీవ్రంగా ఖండిస్తూ మావోయిస్టుల పార్టీతో చర్చలు జరపాలని, ఆపరేషన్ కగార్ను వెంటనే నిలిపివేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈరోజు సిద్దిపేట ప్రెస్ క్లబ్లో ఆదివాసీ హక్కుల పోరాట సంఘీభావ సదస్సు ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశం జరుగుతూ ఉంది. సరే, ముఖ్యంగా మిత్రులారా, ఒక నరహంతకుడు ఈ దేశానికి మరి హోంమంత్రిగా ఉండి అమిత్ షా రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి తేదీ కల్లా ఈ దేశంలో మావోయిస్టులను పూర్తిగా ఏరివేస్తామని చెప్పి ఒక పక్క ప్రకటన చేస్తూ ఉన్నాడు. మరో పక్క ఖనిజ సంపదను ఆదివాసులు ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి ఆదివాసు గూడాలను ఖాళీ చేసి కేవలం కార్పొరేట్ శక్తులను ఈ ఖనిజ సంపదను వాళ్ళకి అప్పచెప్పాలనే లక్ష్యంతో ముందుకెళ్తున్నటువంటి సందర్భంలో మార్క్సిజం, లెనినిజం పట్ల నిబద్ధతతో ఒక సామాజిక మార్పు కోసం, సామాజిక న్యాయం కోసం తమ ప్రాణాలను పణంగా పెట్టి సో అనేక మంది మరి యాభై ఐదు సంవత్సరాలుగా నంబాల కేశవరావు గారు ఒక ఉన్నత విద్య చదివి ఒక ఇంజనీరింగ్లో పట్టభద్రులైనటువంటి వ్యక్తే పేద ప్రజల యొక్క కష్టాలు చూసి ప్రజల యొక్క దుర్భరమైన జీవితాల్లో మార్పు తీసుకురావాలని చెప్పి తమ ప్రాణాలను పణంగా పెట్టి పోరాడుతున్నటువంటి మావోయిస్టుల పార్టీతోటి చర్చ జరపకుండా ఒక ఉగ్రవాదులతోటి, పక్కనే ఉన్నటువంటి టెర్రరిస్ట్ దేశమైనటువంటి పాకిస్తాన్ ఉగ్రవాదులతోటి చర్చలు జరపడానికి నీతి మాలినటువంటి దేశ ప్రధాని, హోంమంత్రి ముందుకు రా ముందుకు వస్తూ ఉన్నారు. అదే నిత్యం ప్రజల కోసం, ప్రజా సమస్యల కోసం నిరంతరం తమ జీవితాలనే అనేక మంది త్యాగాలు చేసినటువంటి మావోయిస్టులతో చర్చ జరపడానికి ఎందుకు నీకు చేతులు వస్తలేవని చెప్పి సందర్భంగా కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నాం. మరోపక్క మరి అమిత్ షా అనుకున్నట్టు ఈ దేశంలో రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఏడో తేదీ డెడ్ లైన్ పెట్టావు. ఒక్క మావోయిస్టుని చంపితే వంద మంది మావోయిస్టులు పుడతారు. కానీ నువ్వు అనుకున్నట్టు ఈ దేశంలో ఎర్ర జెండాలను, కవులు, కళాకారులను, ప్రభుత్వాలు అవలంబిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్నటువంటి ప్రజాస్వామ్యవాదులను గొంతులు మీరు హత్య చేస్తే చూస్తూ ఊరుకోదు. రేపు రాబో రోజుల్లో నీకు తగిన బుద్ధి చెప్పేటువంటి పరిస్థితి ప్రజలు ఎదురు చూసేటువంటి పరిస్థితి ఉన్నది. నువ్వుగా నీ నువ్వు వచ్చినా, నీ అయ్యి వచ్చినా, జేజమ్మలు వచ్చినా కూడా ఈ దేశంలో ఎర్ర జెండాలను మరి తీసి బయటకు వేసేటువంటి దమ్ము ధైర్యం లేదు. ప్రజలే కాపాడుకుంటారు. తగిన సమయంలో బుద్ధి చెప్పేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి వెంటనే ఈ ఆపరేషన్ కగార్ను వెంటనే నిలిపివేయాలని చెప్పి ఈరోజు మేమందరం కూడా డిమాండ్ చేస్తాం.
Operation Kagar పేరిట ఛత్తీస్గఢ్, బస్తర్, నారాయణపూర్ ఇటు దండకారణ్యంలో జరుగుతున్నటువంటి మారణకాండ ఏదైతే ఉందో దాన్ని జర్నలిస్ట్ సంఘంగా మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం, తీవ్రంగా ఖండిస్తున్నాం. మొన్న జరిగినటువంటి ఒక భారీ ఎన్కౌంటర్లో ఒక మావోయిస్ట్ పార్టీకి సంబంధించిన ప్రధాన కార్యదర్శి, దేశ ప్రధాన కార్యదర్శి నంబాల కేశవరావుని ఎన్కౌంటర్లో చంపేశామని చెప్పి కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. నిజానికి చాలా స్పష్టంగా తెలుస్తున్న విషయం ఏంటంటే, ఆయన తీవ్రమైనటువంటి అనారోగ్యంతో ఒరిస్సాలోని ఒక హాస్పిటల్లో చికిత్స కోసం డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఆయన చికిత్స తీసుకుంటున్నటువంటి క్రమంలో అక్కడికి వెళ్ళినటువంటి పోలీసులు ఆయన్ని పట్టుకొచ్చి ఒక చోటకు తీసుకువెళ్ళి ఆయనతో పాటు గతంలోనే కొంతమంది వాళ్ళ పరిధిలో వాళ్ళ అధీనంలో ఉన్నటువంటి వ్యక్తులను తీసుకువెళ్ళి వాళ్ళను హత్య చేసినట్టుగా చాలా స్పష్టంగా అక్కడి నుంచి వస్తున్నటువంటి సమాచారాన్ని బట్టి తెలుస్తున్నది. ఇది ఎన్కౌంటర్ కాదు అని చాలా స్పష్టంగా అర్థమవుతున్నది. ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగా గత కొంతకాలంగా వెంటాడుతూ వేటాడుతూ వీళ్ళని చంపేస్తామని చెప్పి ప్రకటించి ఫలానా డేట్ని డిక్లేర్ చేసి ఈ డేట్లోగా మేము వాళ్ళందరినీ కూడా నిర్మూలిస్తామని చెప్పి ప్రకటించడం ఏదైతే ఉందో అది పూర్తిగా చట్టవిరుద్ధము, రాజ్యాంగ విరుద్ధము. ఏ ప్రభుత్వానికైనా ఒక చట్టబద్ధంగా వ్యవహరించాల్సిన బాధ్యత ఉంటుంది. అది కేంద్ర ప్రభుత్వం కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వాలు కావచ్చు. వాళ్ళ చట్టం మీద, రాజ్యాంగం మీద ప్రమాణం చేసి వాళ్ళు ప్రజాప్రతినిధులుగా ఎన్నికై ఈ దేశాన్ని ఏలుతున్నటువంటి వ్యక్తులు. ఆ చట్టాన్ని, రాజ్యాంగాన్ని వాళ్ళు అమలు చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. కానీ వాళ్ళే హత్యలు చేస్తామని చెప్పి ప్రకటించడం, చంపేస్తామని చెప్పి ప్రకటించడం అనేది అత్యంత అప్రజాస్వామికమైనటువంటి వ్యవహారం. అది కొనసాగుతుంది operation Kagar పేరిట. దీన్ని ప్రజలంతా వ్యతిరేకిస్తున్నారు. సరే, నువ్వు వాళ్ళు తుపాకులు పట్టుకున్నారు, వాళ్ళని మేము నిర్మూలిస్తామని చెప్పి ప్రకటించినాం. వాళ్ళే స్వయం స్వయంగా వాళ్ళు ఒక లేఖ రాసిండ్రు. ఒక నాయకుడు, మన చనిపోయినటువంటి నాయకుడు డైరెక్ట్గా ఒక ఇంటర్వ్యూలో కూడా చెప్పాడు, మేము ఈ తుపాకుల్ని పక్కకు పెట్టి సీజ్ ఫైర్ చేసి మేము మీతో చర్చలు జరపడానికి సిద్ధంగా ఉన్నాం, మేము కొన్ని ప్రతిపాదనలు మేము ప్రభుత్వం ముందు ఉంచుతాం, ఆ ప్రతిపాదనల పట్ల మీరు చర్చించండి, మాట్లాడండి, ఒక శాంతియుతమైనటువంటి వాతావరణాన్ని నెలకొల్పండి అని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. అది కూడా ఎందుకన్నారు ఆ మాట అంటే, ఆదివాసీల మీద భయంకరమైన హింస జరుగుతుంది దండకారణ్యంలో, బస్తర్ ఏరియాలో, ఆ ఛత్తీస్గఢ్ ప్రాంతంలో. అమాయకులైనటువంటి ప్రజలను, ఆదివాసీలను వాళ్ళు చంపుతున్నారు. ఆ రక్తపాతాన్ని కూడా వాళ్ళు చూడలేనటువంటి పరిస్థితి అక్కడ నెలకొని ఉన్నది. అట్లాంటి స్థితిలో వాళ్ళు కొంతకాలమైన ఈ ప్రజల్ని రక్షించాలి, ఈ ఆదివాసీలను రక్షించాలి అనే ఒక ఉద్దేశంతో వాళ్ళు చర్చలకు ముందుకు వచ్చిండ్రు. ఆ ప్రజల పక్షాన మాట్లాడడానికి వాళ్ళు సిద్ధంగా ముందుకు రావడం జరిగింది. మేము తుపాకులు పక్కకు పెడతాం, మేము మాట్లాడతామని చెప్పి చాలా స్పష్టంగా చెప్పారు. కానీ ప్రభుత్వం వాళ్ళు సీజ్ ఫైర్ కూడా ప్రకటించారు, దాదాపు వాళ్ళు కాల్పుల విరమణ కూడా ప్రకటించి అమలు చేస్తున్నటువంటి దశ అది. అట్లాంటి దశలో వాళ్ళు పోలీసులు వాళ్ళని వెంటాడుతూ వెళ్ళి చంపడం అనేది పూర్తిగా చట్టవిరుద్ధం. అంటే ప్రభుత్వం పూర్తిగా చట్టానికి వ్యతిరేకంగా, రాజ్యాంగానికి వ్యతిరేకంగా వ్యవహరిస్తూ, తుపాకులు ఉన్నాయి, మా దగ్గర సైనికులు ఉన్నారని చెప్పి మేము వాళ్ళని కొట్టిపారేస్తాం, చంపేస్తామని చెప్పి పంపించడం అనేది పూర్తిగా చట్టవిరుద్ధమైనది. ఇట్లాంటి చర్యలు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ దేశ ప్రజలు అంగీకరించరు. లక్షలాది ప్రజలు ఇవాళ చర్చలు జరపాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నారు దేశవ్యాప్తంగా. చర్చలు జరపండి, చర్చలు జరపడం వల్ల మీకు అయ్యే నష్టం ఏమిటి? అట్లా చర్చలు జరిపి వాళ్లకు వాళ్ళ ఉన్నటువంటి వాళ్ళ డిమాండ్స్ ఏమిటో వాటి మీద చర్చ పెట్టి, ఏ డిమాండ్స్ అయితే మీరు అంగీకరించగలుగుతారో అవి అంగీకరించండి, మిగతా వాటి విషయంలో చర్చకు పెట్టండి. అవి ప్రజలు తెలుసుకుంటారు, నాయకులు తెలుసుకుంటారు. కానీ ఇట్లా హత్యలు చేస్తామంటే మాత్రం ఎవరు కూడా అంగీకరించరు. తక్షణమే ఈ హత్యాకాండని ఆపాలి, ఎన్కౌంటర్లను ఆపాలి, చట్టబద్ధంగా వ్యవహరించాలి, చర్చలు జరపాలి. ప్రభుత్వం వాళ్ళ మధ్య చర్చలు జరిపి ఒక శాంతియుతమైన వాతావరణం ఈ దేశంలో నెలకొల్పాలని చెప్పి మేము కోరుతున్నాం. చివరిగా ఒక మాట ఏమిటంటే, మొన్న పాకిస్తాన్కి భారతదేశానికి మధ్య జరిగినటువంటి యుద్ధంలో ట్రంప్ అనే అమెరికాకు సంబంధించిన ఒక వ్యక్తి మధ్యవర్తిత్వం చేసి కేవలం ఒకే ఒక ఫోన్ కాల్ మీద ఆయన యుద్ధం ఆపించగలిగినాడు. చెప్పినాడు, నువ్వు ఇంత గొప్ప ఆత్మగౌరవము, ఆత్మాభిమానము, సార్వభౌమత్వం అని చెప్పుకుంటున్నటువంటి కేంద్ర ప్రభుత్వం అమెరికా సామ్రాజ్యవాది చెప్పినటువంటి ఒకే ఒక్క మాటకు ఒక మొత్తం యుద్ధాన్ని ఆపేసి యుద్ధాన్ని ఆపేసి తుపాకులు దించి పక్కకు వచ్చినటువంటి పరిస్థితి ఉంది. కానీ మరి ఇది అంతర్గతంగా జరుగుతున్నటువంటి ఒక ప్రజల పక్షాన పోరాడుతున్నటువంటి వ్యక్తులు మేము మీతో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాం, మీతో మాట్లాడతాం, చర్చలు చేస్తాం, ప్రజల పక్షాన మేము కొన్ని ప్రతిపాదనలు పెడతామని చెప్తే ఎందుకు ఈ ప్రభుత్వం ముందరికి రావడం లేదు, ఎందుకు ఈ చర్చలు ప్రక్రియను కొనసాగించడం లేదు? అంటే ఇది కేవలం శాంతి భద్రతల సమస్యగా వాళ్ళు చూడడం లేదు, ఇది భావజాలమైనటువంటి హింస.
ఒక సైద్ధాంతిక పరమైనటువంటి హింస. ఆ సై ఆ సిద్ధాంతాన్ని, ఆ భావజాలాన్ని నిర్మూలించాలని ఒక ఉద్దేశపూర్వకంగా జరుగుతున్నటువంటి హింసగానే దీన్ని భావిస్తున్నాం. అది ఆలోచన చచ్చిపో ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాలి. ప్రభుత్వాలకు బుద్ధి ఉన్న ప్రభుత్వాలు ఏవి కూడా వ్యక్తులను నిర్మి నిర్మూలించినంత మాత్రాన ఆలోచనలు చచ్చిపోవు, వాళ్ళ భావజాలం చచ్చిపోదు, అది నిరంతరం కొనసాగుతూనే ఉంటుంది. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలని చెప్తున్నాను.
ఇండియా పాకిస్తాన్ తాజా అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి rtv లైవ్ యాప్.